విభజన హామీల అమలు కోసం కేంద్ర ప్రభుత్వంపై రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఒత్తిడి తీసుకురావాలని బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు. వీఐపీ ప్రారంభ విరామ సమయంలో కుటుంబ సమేతంగా తిరుమల శ్రీవారిని మంత్రి దర్శించుకున్నారు. శ్రీవారి ఆశీస్సులతో తెలుగు రాష్ట్రాల ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు. ప్రభుత్వం తరఫున ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి కొండగట్టులో ఘన స్వాగతం పలికామని పొన్నం చెప్పారు. తిరుమలకు వచ్చే రాష్ట్ర భక్తులకు ఏ ఇబ్బంది లేకుండా చూడాలని తీతీదే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు.
విభజన హామీలు అయితే ఉన్నాయో ఆ విభజన హామీల అమలు కోసం రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి కేంద్రంపై ఒత్తిడి తేవడానికి కలిసి రావాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణ ప్రజలు కూడా తెలుగు భక్తులే ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళ విశ్వాసానికి సంబంధించి దర్శనానికి ఏ ఇబ్బందులు లేకుండా గతంలో ఏ విధంగానైతే సిఫార్సులకు తెలంగాణ ఆంధ్ర ప్రజాప్రతినిధులకు ఏ విధమైనటువంటి విధానం అవలంబించారో ఇప్పుడు కూడా అదే విధానం అవలంబిస్తే సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రాలు వేరైనా తెలుగు వాళ్ళ అందరూ కూడా కలిసి ఆనాడు కూడా కోరుకున్నది అదే, ఇవాళ కూడా కోరుకున్నది అదే. పక్కన తెలంగాణ భక్తులకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకోవాల్సిందని నేను ఇక్కడ ఉన్నటువంటి అధికారులందరికీ కోరుతా ఉన్నా.